ఇదిగోండి, ఇదిగోండి కాలుతుందండి. ఇదిగోండి. అయితే ఇది కొంచెం మీకు ముడత వచ్చినట్టు కనిపిస్తుంది చూడండి. ఇది మైదా పిండి కదా, అంతే వస్తుందండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. చూస్తున్నారండి అందరు మా వీడియోలు. ఈరోజు పూర్ణం బూరెలు చేస్తున్నామండి. పూర్ణం బూరెలు అంటారు, పూర్ణాలు అంటారు. రండి చూపిస్తా ఎట్లా చేయాలో. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్ కదండి, మా స్టైల్ చూపిస్తా చూడండి. కప్పుతో తీసుకుంటున్నానండి. ఈ కప్పుతో 3 కప్పులు చేసుకుందాం అనుకుంటున్నాం. 3 కప్పులండి. 3 కప్పులు పచ్చిపప్పు దీనిలోకి వేసుకోవాల్సింది. ఇది అర కేజీ ఉంటుందండి బెల్లం. ఇది అర కేజీ. ఇది కొబ్బరి పొడి, ఇగండి 6-7 యాలక్కాయలు. ఇప్పుడు పప్పు కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకుందాం. ఫస్ట్ కడిగి శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఇప్పుడు వాటర్ మీకు తెలియాలని వాటర్ కూడా కప్పుతోటే పోస్తున్నానండి. 3 కప్పులు పప్పు పోసాను. 3 కప్పులు వాటర్ పోసానండి. కొంచెం ఉన్నాయి, ఆ కొంచెం కూడా వేసాను. ఎందుకంటే ఎక్కువ వాటరు పోయొద్దు, దీనిలో ఇనికిపోవాలి వాటర్, మళ్ళీ వంచడానికి ఉన్నా బాగోదు. ఇప్పుడు ఈ వాటర్ ఏంటంటే ఖచ్చితంగా దీనికి సరిపోతాయి. 3 కప్పులకి 3 కప్పులు పోసాను, కొంచెం ఉంటే పోసాను, సరిపోతాయి. 3 విజిల్లు లేదంటే 4 విజిల్లు రావాలి ఖచ్చితంగా. 3-4 విజిల్లు రావాలండి. ఈలోపు ఈ బెల్లం నల్ల కొట్టుకోవాలి, యాలక్కాయలు దంచుకోవాలి. ఇది దీనిలోకి పూత పిండికి మైదా పిండి వేస్తున్నామండి. మామూలుగా అయితే మినపప్పు నానబెట్టుకోవాలి. ఒక అరసడు గ్లాస్ అంటే పావు కప్పు మినపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. కానీ మేము మినపప్పు ఏమి పిండి కాదండి, ఇది మైదా పిండి మాత్రమే. మైదా పిండి కొంచెం రైస్ పిండి వేస్తే అది కూడా చూపిస్తాను ఎట్ట కలుపుతాను. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేశానండి. 3-4 విజిల్లు రావాలి. ఈలోపు ఈ బెల్లం ఇది నలగొట్టుకుందాం.
యాలక్కాయలు అండి. దీన్ని దంచుకోకుండా కొంచెం షుగర్ వేసి మిక్సీ అయినా వేసుకోవచ్చండి, కానీ నేను ఇట్లా దంచి వేస్తున్నా. కొంచెం ఒక స్పూన్ షుగర్ వేసి మిక్సీ వేసుకోవచ్చు చిన్న జార్లో, కానీ రోల్ ఉంది కదా అని నేను దంచుతున్నా. యాలక్కాయలకి లెక్కే ఉండదండి, మన ఇష్టం, 4 వేసుకోవచ్చు, 5 6 వేసుకోవచ్చు. మంచి స్మెల్ వచ్చి బాగుంటుంది స్వీట్లాని. అయిపోయిందండి. ఇది వాసన పోకుండా దేనిలో వేసి మూత పెట్టుకోవాలి, స్మెల్ పోకుండా ఉంటుంది. అది అయిపోయిందండి. ఇప్పుడు బెల్లం తురుముకోవాలి. ఈలోపు మనకి పప్పు ఉడుకుతూ ఉంటాయి. ఆ పప్పు ఉడికేసరికి ఇలాంటి పని చేసుకోవాలి పక్కన. ఇదిగండి బెల్లం తురుముకోవాలి. బెల్లం తురుముకోవడం అయిపోయింది. ఇది కూడా విజిల్ రావడానికి వస్తుందండి, ఇంకా రాలేదు. దీంట్లో వాటర్ అయితే ఎక్కువ పోసుకోవద్దు, ఎక్కువ పోసుకుంటే మళ్ళీ పిండి లూజ్ అవుతుంది. దీనిలో వాటర్ లేకుండా చూసుకోవాలి. ఉడికిన తర్వాత దీనిలో కూడా ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, కొంచెం జస్ట్ బెల్లం తడవడానికి అంతే, ఊరక బెల్లం తడవడానికి చాలండి. ఇదిగండి, ఇది ఇటు పాకం పెట్టుకున్నాం. అదిగండి విజిల్ వచ్చినాయి, ఫస్ట్ విజిల్ వచ్చిందండి. మనకి కుక్కర్ ఏమైనా తేడా ఉంటుంది అది మనకు తెలిసిద్ది కదండి ఆడవాళ్ళకి, అందుకే అప్పుడు 4 విజిల్లు రానియండి, లేదంటే 3 సరిపోతాయి. విజిల్ వచ్చిన తర్వాత ఇంక వాటర్ ఏమి ఉండదండి దానిలో, కరెక్ట్ సరిపోతుంది నేను పోసిన వాటరు. ఇక ఆ పిండిని కొంచెం ఎనుక్కొని మళ్ళీ ఈ బెల్లంలో వేసుకోవాలి. అందులోకి పాకం కూడా కరిగిద్ది కొంచెం బెల్లం. ఈలోపు మైదా పిండి కలిపి పెట్టుకుందాం అండి. ఇది అర కేజీ అండి. దీనికి కొలత ఏం లేదండి, మనం సరిపోని కలుపుకోవడమే, కొంచెం మిగిలినా ఏం కాదు.
అది నేనైతే అది పోసానండి. దీనిలో కొంచెం సాల్ట్ అండి, కొంచెం కొంచెం, ఎందుకంటే స్వీట్ కాబట్టి ఎక్కువ సాల్ట్ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని వాటర్ పోసి కలపాలండి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇదిగండి ఇప్పుడు ఈ పిండి సాల్ట్ వేసాం కదా కొంచెం, ఇది కొంచెం మరీ చప్పకుండా ఉండాలంటే ఇది ఈ బెల్లం కరుగుతుంది కదండి, ఇక్కడ దానిలో వాటర్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం వేసాను చప్పకుండా. అయ్యండి చాలు. ఇంక ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని కలుపుకుందామండి. మనం మామూలుగా దోశ పిండి ఎట్ట కలుపుకుంటామో అట్ట. మినపప్పు అయితేనే బాగుంటుందండి పూర్ణాలు. ఇది కూడా బాగుంటుంది, కానీ అప్పుడప్పుడు తినాలి చేయాలి అంటే మళ్ళీ మినపప్పు నానబెట్టుకొని అదంతా ఉంటుంది కదా, అందుకని మేము మైదా పిండితో చేసుకుంటున్నామండి. దీన్ని దోశల పిండిలాగా కలుపుకోవాలి. కలిపి ఒక 10 నిమిషాలు పక్కన నానబెట్టుకోవాలి. పప్పు 2 విజిల్లు వచ్చినాయండి. దీన్ని మంచిగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. మన దోశ పిండి ఎట్టుంటుందో సేమ్ మీకు అంతే కలుపుకోవాలి. తెలుసులేండి పూర్ణాలంటే దాదాపు చాలామంది తెలుసుద్ది. కొత్తగా ఎవరన్నా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, నేర్చుకునే వాళ్ళు, వంటలు రాని వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. మా వీడియోలు అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా మా వీడియోలు చూడండి, చూస్తారనుకుంటున్నాం. మైదా పిండి కలుపుకుంటే ఉండలు ఉండలు వచ్చింది కదండి. నేనైతే మిక్సీ చేశాను. ఒకసారి కలిపి చేతితో కొంచెం మిక్సీ చేశాను. కొంచెం వంట సోడా, మైదా పిండి కదా కొంచెం పొంగుతాయి అని కొంచెం వంట సోడా వేస్తున్నా, కొంచెం ఒక్క చిటికెడు అంతే. ఇదిగోండి మన దోశ పిండి లాగాని చెప్పాను కదా, ఇదిగోండి. ఇదేంటంటే ఉండలు లేకుండా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చక్కగా వచ్చింది మిక్సీలో. మన దోశ పిండి లాగేనండి ఇంకా ఖచ్చితంగా అంతే. చక్కగా కలిపే పని లేకుండా మిక్సీలో వేసాను, ఉండలు లేకుండా వచ్చింది చక్కగా. ఇది ఒక ట్రిప్ పిండి ఇదిగండి పాకం కూడా ఉడికిందండి. ఇదంటే పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం ఉడికితే కొంచెం పాకంలాగా సరిపోతుంది. ఇప్పుడు అయిపోయిన పప్పు అయిపోయిన తర్వాత దీనిలో వేసి రెండు కలిపి ఉడకబెట్టుకోవాలి, కొంచెం చిక్క గట్టిగా అయ్యేదాకా, ఉండకొచ్చేదాకా. ఇదిగండి కొబ్బరి పొడి కూడా పాకంలో వేసేసానండి. మరి పచ్చిగా లేకుండా కొంచెం ఉడికిద్ది. ఇదిగోండి పచ్చిగా లేకుండా కొంచెం ఉడికిద్ది. యాలకుల పొడి కూడా వేసేస్తున్నానండి. యాలకుల పొడి కూడా, యాలకుల పొడి మంచి స్మెల్ వచ్చిద్దండి. ఈ పూర్ణాలు అవ్వకుండానే ఈ వాసనకే మాకు తినాలనిపిస్తుంది. తొందర తొందరగా వండుకొని మీరు కూడా చేసుకోండి. చేసుకొని ఈ వర్షానికి మంచి మంచిగా వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదండి. విజిల్లు వచ్చినాయండి, బంద్ చేసాము. ఇంకా అది కొంచెం వేడి తగ్గాలి కదా, వెయిట్ చేయాలి ఖచ్చితంగా. ఇదిగండి 4 విజిల్లు అయింది. దీన్ని ఇంట్లో నీళ్ళు నేను పోల్సిన కొలత కరెక్ట్గా సరిపోయినాయండి. నేను పప్పు గుత్తితోటి ఎనుపుతున్నా. మళ్ళీ నీళ్ళు ఉన్నాయంటే ఆ పాకంలో వేసినప్పుడు లూజ్ అయిద్దండి, అందుకని అస్సలు వాటర్ ఉండకూడదు. ఎటు అయిపోయిందండి. దీన్ని ఇట్లా ఉడకబెట్టుకోవాలి ఉండకొచ్చేదాకా. ఇంకండి దీన్ని మనకి వండుకొచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇంకా మనకి పప్పుల్లాగా ఏమైనా కనిపిస్తుంటే మళ్ళీ మిక్సీ అయినా వేసుకోవచ్చు, అది ఇంక మన ఇష్టం. పిండి మెత్తగా కావాలంటే మిక్సీ వేసుకోవచ్చు. ఇంకండి ఇట్లా దగ్గరకు వచ్చేలాగా కొంచెం ఉడకబెట్టుకోవాలి.
ఇది మనం కొంతమంది ఏం చేస్తారంటే పాకం ఉడికించుకోకుండా డైరెక్ట్గా గిన్నెలో పప్పు ఉడికించుకునేటప్పుడే బెల్లం దానిలోనే పెట్టేస్తారు. కాకపోతే అప్పుడు అట్ట చేస్తే ఏమవుతుందంటే పప్పు తొందరగా ఉడకదు, లేట్ అవుతుంది. పప్పు మంచిగా పాకంలో ఉడుకుతుంది, బాగా పట్టుకునిద్ది తీపి, బాగుంటుంది. ఇట్ట చేస్తే టేస్ట్ బాగా వచ్చింది. ఇంకండి అయిపోయింది. ఇంక ఇది దగ్గరకు వచ్చేసింది. ఇంకా దించుకోవటమేనండి. దించుకొని కొంచెం ఇగండి ఉండలు ఉండకొచ్చింది చూడండి. ఈ సైజు చక్కగా చేసుకొని దీనిలో వేసుకోవాలి. ఇంకా ఆయిల్లో వేసేది కూడా చూపిస్తాను అండి. సైజు మన ఇష్టం అండి, మన ఇష్టం వచ్చిన సైజు చేసుకోవచ్చు. సూపర్ ఉంటాయండి ఉండలు చేసుకోవడం. ఇదిగండి ఉండలు చేసి పెట్టుకున్నాం. పిండి ఆయిల్ కూడా కాగింది. ఇదిగండి ఆయిల్ కూడా కాగింది. ఇప్పుడు మనం వేసుకునేదంతా దీనిలోనే ఉంటుందండి. పగిలిపోయినాయి అంటే ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోద్ది. జాగ్రత్తగా వేసుకోవాలి ఆయిల్ ఖరాబ్ కాకుండా. అదే మనకు దోశ పిండి అయితే ఇట్ట ఈకలు తోకలు రాదు. మైదా పిండి కదా కొంచెం. ఇదిగోండి ఈ కలర్ రావాలి, చాలండి ఆ కలరు తీసుకుందాం. ఇక చూడండి పోతపిండి మైదా పిండి చెప్పాను కదండి. ఇదిగండి చక్కగా వచ్చింది.
ఉండలు చాలా ఇవ్వండి, చక్కగా వచ్చినాయండి. నేను చెప్పిన కొలత ప్రకారం చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమేనండి నేను చెప్పేది. వేసుకునేటప్పుడు కొంచెం తోకలు రాకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. అదే మన మామూలు దోశ పిండి లాగా చేసుకుంటే అండి ఇంత సేటు రాదు. ఇది మైదా పిండి కదా.
సూపర్ తల్లి, నేను నాకు సేపు మొదలుకొని ఉండడు.
ఇగండి మా పూర్ణాలు
బాగున్నాయి.
బాగున్నాయంటండి మా అమ్మ చెప్తుంది. మా బుడ్డిగాడు ప్లేట్ కల్లే చూస్తున్నాడు.
ఇవి వెరైటీలమ్మా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మా వీడియోని సపోర్ట్ చేయండి.
పూర్ణం అంట.
చక్కగా వచ్చినాయండి, బాగా వచ్చినాయండి. మీకు కూడా తినాలనిపిస్తుందా? రండి మా ఇంటికి. అయితే ఇది కొంచెం మీకు ముడత వచ్చినట్టుగా అనిపిస్తుంది చూడండి. ఇది మైదా పిండి కదా, అంతే వస్తుందండి. ఇట్ట రాకుండా ఉండాలి మనకి అనుకుంటే ఖచ్చితంగా మినపప్పుతో చేసుకోవాలి. మినపప్పు పిండితోటి దోశ పిండిలాగా చేసుకోవాలి. అవి కూడా ఒకసారి చేసి చూపిస్తానండి. ఇది మైదా పిండితోటి, అందుకని కొంచెం ముడతలు ముడతలుగా కనిపిస్తున్నాయి. మైదా పిండి అయితే ఖచ్చితంగా ఇంతే వస్తుందండి. మొత్తానికి మా పూర్ణాలు అయితే అయిపోయినాయండి.
సూపర్ తిన్నామ్మా.
తిని చూపించినండి. చాలా బాగుందమ్మా, నువ్వు టేస్ట్ చూడు. చాలా బాగుందండి. నేను చెప్పిన కొలత అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి.
భలే ఉందమ్మా.
ఇప్పుడు మా బుడ్డిగాడు కూడా టేస్ట్ చూస్తాడండి. టేస్ట్ చూస్తాడండి. కొంచెం వేడి తగిలింది అనుకుంటా అండి.
బాగున్నాయమ్మా.
మా వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరూ చూడండి, మంచిగా రానోళ్ళు నేర్చుకోండి.
ఎంతసేపు చేసుకోవాలని చక్కగా ఉండే.
బాయ్ అండి.